నమస్తే, welcome to our channel. గత ప్రభుత్వ హయాంలో అనేక అక్రమాలు, స్కామ్లు జరిగాయని చెప్పి పలు ఆరోపణలు వస్తున్నాయి. మరి వీటన్నిటిలో కూడా అతి ముఖ్యమైనది మద్యం కుంభకోణం. ఈ కుంభకోణంలో ఎక్కువగా వినిపించే పేరు మిథున్ రెడ్డి. మిథున్ రెడ్డి కనుసన్నల్లోనే ఈ కుంభకోణం జరిగిందని పలు వార్తలు వస్తున్నాయి. అయితే ఇప్పటికే విచారణ చేపట్టిన సిట్ పలువురు పేర్లను ప్రస్తావించగా మిథున్ రెడ్డి అరెస్టుకు రంగం సిద్ధమవుతుందని కూడా వార్తలు వస్తున్నాయి. మరి ఇందులో వాస్తవం ఎంతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అశోక్ గారు. అశోక్ గారు నమస్తే.
నమస్తే అండి.
అశోక్ గారు, మిథున్ రెడ్డి ఇటీవల వ్యాఖ్యలు చేశారు, నా పైన నా తండ్రి పైన అనేక ఆరోపణలు ఉన్నాయి, మరి అందులో ఒక్కటి కూడా నిజం చేయలేకపోయారు అని చెప్పి. మరి ఇదిలా ఉంటే ఈ మద్యం కుంభకోణం పైన సిట్ ఏర్పరిచిన సంగతి తెలిసిందే. మరి సిట్ కూడా విచారణలో కీలక విషయాలను అయితే రాబట్టింది. మరి ఇందులో బాగా వినిపించే పేరు మిథున్ రెడ్డి పేరు. మరి మిథున్ రెడ్డి అరెస్టుకు రంగం సిద్ధం అవుతుందని చెప్పి సిఐడి పోలీసులు రంగం సిద్ధం చేస్తున్నారంటూ వార్తలు వస్తున్నాయి. వాస్తవం ఎంత ఉందండి?
మనం ఒక వారం రోజుల ముందు కూడా ఒక వీడియో చేసామండి. దాదాపు ఇంకా నెక్స్ట్ వారం నుంచి పది రోజుల్లోపు మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, లేదా కనీసం సిఐడి వాళ్ళు అతని ఇన్వెస్టిగేషన్ పిలుస్తారు అని చెప్పి మనమైతే చెప్పడం జరిగింది. అదైతే అక్షర సత్యంగా మనకైతే వాళ్ళు కనిపిస్తుంది. మిథున్ రెడ్డి ఏదైతే మీడియా ముందుకు వచ్చి వ్యాఖ్యలు చేశాడో దాన్ని నేను ఏ విధంగా చూస్తానంటే, ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అంటాం కదా, అలా మనం ఇటువంటి ఉదాహరణలు చాలా చూడవచ్చు. ఈ మధ్య చూసాం, రెండు కోట్ల ఇరవై లక్షల విషయంలో విడదల రజనీ గారు, ఆ మధ్య అంబటి రాంబాబు నల్లకోటు వేసుకొని బయటకు వచ్చాడు. అక్కడక్కడ అంటే ఒక స్థలం కబ్జా చేసి వాళ్ళ అన్నదమ్ములు అంబటి రాంబాబు కావచ్చు, అంబటి మురళి కావచ్చు, ఇటువంటి వాళ్ళందరూ అంటే స్థలాలు. కొడాలి నానిగారు చూసినట్లయితే రెండు వందల కోట్ల స్కాము. ప్రతి ఒక్కరూ ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నారు. అటు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు ఒక సంవత్సరం కాలం అంటే దాదాపు తొమ్మిది నెలలు వేసుకోండి, ఈ తొమ్మిది నెలల కాలం సైలెంట్గా ఉన్నవాళ్ళు ఇప్పటికిప్పుడు మీడియా ముందుకు వచ్చి ఎందుకు మాట్లాడుతున్నారంటే ఇంకా మనం తప్పించుకోలేము అనే క్లారిటీ వచ్చేసిన తర్వాత కనీసం పబ్లిక్లో క్యాడరు మనతో ఉంటారేమో అని చెప్పి సింపతైజేషన్ కోసం వాళ్ళు బయట వచ్చి మాట్లాడడం జరుగుతుంది. అసలు ఈ మద్యం కుంభకోణం ఏంటంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి ఒక మాట అంటూ ఇచ్చాడు, నేను మాట తప్పను మడమ తిప్పను. ఒక జగన్మోహన్ రెడ్డి అంటే ఒక రాజశేఖర రెడ్డి లాంటోడే కాదు, నందమూరి తారక రామారావు లాంటోడు అనే విధంగా ఆయన ఎలివేషన్స్ చేసుకొని మన ఆంధ్ర రాష్ట్ర మహిళలకు జగనన్న అండగా ఉంటాడు అని చెప్పి, అంటే మద్యం గన సరఫరా చేయకుండా మన ఆంధ్ర రాష్ట్రంలో మద్యం నిషేధిస్తే ఆటోమేటిక్గా మన ఆంధ్ర రాష్ట్ర ఆడబిడ్డలు బాగుంటారు, వాళ్ళ భర్తలు ఎవరైతే ఉంటారో ఆ మద్యానికి బానిసలు కాకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు అనేది మంచి ఉద్దేశం కాదనలా. కానీ దాన్ని ఉన్న పళ్ళంగా నిషేధించాలంటే అది అవని పని, ప్రభుత్వ ఖజానాకి ఇబ్బంది. మనం ఆ మధ్య కరోనా టైంలో చూసాం, చాలామంది మెంటల్ ప్రెషర్తో చనిపోయినారు, మెడిసిన్స్ కూడా వేసుకొని మత్తు కోసం తాగి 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 చనిపోయినారు. సో ఉన్న పళ్ళంగా దాన్ని మానిపించడం కష్టము. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోకి వచ్చి మాట ఇచ్చాడు కదా, తర్వాత ఏమన్నాడు, ఫస్ట్ మాట తప్పను మడం తిప్పనని ఆయన దశల వారీగా మానిపించేస్తాను, నిషేధిస్తాను అని చెప్పాడు. కానీ ఆయన ఏం చేశాడు, ఒక పెద్ద లాజిక్ చేసుకున్నాడు. రెండు వందల రూపాయలు విలువ చేసే ఒక మద్యం బాటలు అనుకోండి, ఆవరేజ్గా ఏ బాటలైనా దాన్ని నాలుగు వందల యాభై రూపాయలకు పెంపొందించేశాడు. సో ఆటోమేటిక్గా పేద ప్రజలు కొనలేరు, మద్యం నిషేధంలో మద్యం నిషేధించడంలో ఇది ఒక తొలి అడుగుగా జగన్మోహన్ రెడ్డి అభివర్ణించాడు. కానీ సహజంగా అండి మన ఆంధ్ర స్టైల్ కావచ్చు, మన ఇండియన్ స్టైల్ కావచ్చు, ఎక్కువ శాతం కూలీలు ఎక్కువ ఉంటారు. కూలీలు ఒక ఎక్కడికైనా పొలాల పనులకు కానీ, ఒక ఏదైనా సిమెంట్ పని కానీ, ఇల్లులు కట్టడానికి కానీ పోయి వచ్చిన వాళ్ళు సాయంత్రానికి వాస్తవంగా ఒక వందలో కనీసం ఒక ముప్పై మంది అయినా తాగాలనుకుంటారు. ఎవరు అవునన్నా కాదన్నా కానీ అది అక్షర సత్యం ఖచ్చితంగా. సో వాళ్ళు నాలుగు వందల యాభై రూపాయలు, అతను కూలి వచ్చి నాలుగు వందలు అవుతుంది, ఇంకొక యాభై రూపాయలు యాగేసుకొని అప్పో సప్పో చేసి ఒరే యాభై రూపాయలు అంటే మనిషి దివాలా తీసేసాడు మన ఆంధ్ర రాష్ట్రంలో. ఇటువంటి వాళ్ళు దాదాపు లక్ష మంది చనిపోయినారు, నాలుగు లక్షల మంది వరకు కిడ్నీలు చెడిపోయినాయి. మ్యాటర్ ఏంటంటే ఆయన సరఫరా చేసే మందుకి ఎక్కువ డబ్బులు, ఎక్కువ ధర పెంచడం అని కాదు, క్వాలిటీ ఆఫ్ that liquor. ఆ క్వాలిటీ ఏం చేశాడంటే జే బ్రాండ్, అన్అఫిషియల్గా జే బ్రాండ్ అక్కడ మన కడప జిల్లాకు అదేవిధంగా తాడిపత్రి ఆ నియోజకవర్గాలకు సంబంధించి ఈ కేసులో Vijayasai Reddy ఉన్నాడని మనం అనుకున్నాం. ఆయన ఓపెన్గా వచ్చి చెప్పాడు, వెంకటేశ్వర స్వామి పై నొట్టు నేను లేను, ఎవరైతే ప్రభుత్వ సలహాదారు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఉన్నారో ఆయన ప్రధానమైన పాత్ర పోషించారు. ఆయనకు అనుసంధానం ఎవరు? జగన్మోహన్ రెడ్డి సాక్షాత్ స్నేహితుడైనటువంటి Peddireddy Ramachandra Reddy గారి కొడుకు, జగన్మోహన్ రెడ్డి అత్యంత సన్నిహితుడు Peddireddy Mithun Reddy. ఆయన ఎంపీగా సేవలు అందిస్తూనే ఉన్నాడు ఒక మూడు పర్యాయాలుగా. ఇతన్ని ఎక్కువ నమ్మినాడు, ఎందుకంటే సెంట్రల్లో ఆయనకు ఉన్నటువంటి లాబింగ్ పవర్ కూడా ఆ రేంజ్లో ఉండేది మిథున్ రెడ్డికి. కానీ ప్రజల జీవితాలతో చెలగాటం అన్నారు. ఇదేం చేశారంటే దేశవ్యాప్తంగా క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ అని నరేంద్ర మోడీ గారు ముందుకు వస్తూ ఉంటే వీళ్ళు ఏం చేశారు, అన్అఫిషియల్గా స్కానర్ లేవు, ఫోన్పేలు లేవు, ఏది లేకుండా క్యాష్ ఇచ్చి మందు కొనుక్కునే విధంగా చేశారు. ఏదైనా సరే కొన్ని బ్రాండ్లు ఏమవుతాయంటే వంద బ్రాండ్లు అనుకోండి, సపోజ్ ఎనభై బ్రాండ్లు కేవలం జగన్మోహన్ రెడ్డి కానీ మిథున్ రెడ్డి కానీ ఎవరినైతే నమ్ముతారో వాళ్ళకి మాత్రమే కాంట్రాక్ట్లు ఇవ్వడము, వంద రూపాయలు విలువ చేసే మందుని నూట ఎనభై రూపాయలకు అమ్ముకునే విధంగా చేయడం, డబ్బులు దండుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రాథమికంగా మీరు చెప్పినటువంటి సిట్లో ఏం కనిపెట్టారంటే మూడు వేల కోట్ల స్కాము వాళ్ళ ఆథరైజేషన్ డాక్యుమెంట్స్ అంటూ లభించాయి. ఓవరాల్గా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి నష్టం కలిగించింది ఓవరాల్ స్కామ్ వల్ల. దీనిపైన సిఐడికి అప్పగించనుంది ఈ సిట్టు. అంటే ప్రాథమిక దశలో ఏం చేస్తున్నారంటే సిట్ కానీ అటు విజిలెన్స్ కానీ మొత్తం దర్యాప్తు చేసి దీంట్లో కానీ ఆధారాలు దక్కినప్పుడు అటు సిఐడికి కానీ సిబిఐకి కానీ ఈడీకి కానీ అప్పగిస్తారు. అలా మిథున్ రెడ్డి కేసు సిఐడికి అప్పగించడం జరిగింది. ఈ కేసులో వాళ్ళ దగ్గర ప్రాథమిక ఆధారాలు ఉన్నందున Vijayasai Reddy అంత తోడు, అంటే రాజ్యసభ ఎంపీ, దేశంలో కల్లా ఒక హవా ఉన్నటువంటి మనిషి Vijayasai Reddy, అతను అసలు విచారణకు పిలుస్తారా లేదా అని చెప్పి నాలోంటోళ్ళు కాదు, సహజంగా ప్రజలు ప్రతి ఒక్కరు అనుకున్నారు. అతన్నే విచారణకు పిలిచారు, ఇంకా మిథున్ రెడ్డి అంత అని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అయితే అనుకుంటున్నారు. సో ఖచ్చితంగా ఈయన విచారణకు ఇవాళ రేపు లేదా రెండు మూడు రోజులు ఖచ్చితంగా అటెండ్ అవ్వాల్సి ఉంటుంది, తప్పించుకునే ఛాన్స్ అంటూ ఉండదండి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.